హాయ్ గాయస్, అందరికి నమస్తే. తినలేక వేస్ట్ చేసినాయి అనుకో, తినలేక వేస్ట్ చేసినాయి. దాదాపు ఒక 50-60 వేలు పడుతుంది దీని తిండి. 2 నెలలు సాకుతారనమాట. ఇట్లా దొడ్లు వేసి దొడ్లు వేసారు అనమాట. ఇది అప్పుడు సలిగే కదా, ఇది పాతదే కదా ఇది?
ఉన్నా కదా.
కాదు, దీంట్లో వీడియోలు ఉంది కదా పాత, అదే కదా ఇది.
దీనిలో ఉంది. ఇదే ఇదే సెలవు.
చూడబ్బా కొద్దిగా మా వీడియోలు సబ్స్క్రైబ్ చేసుకో. తర్వాత అమ్మేసుకుంటారు అనమాట. దీంట్లో పండేది ఎరువు అనమాట.
ఇది కొట్టాలా సబ్స్క్రైబ్ చేయాలి?
అది కాదు, అది కాదు, కింద అది నల్లది అనమాట.
ఇదే వస్తాయి కదా.
వస్తాయి. మా పంది బక్కగా చేసేసినారు మా పందిని. ఏ నిజంగా
వస్తాయా?
ఇన్వెస్ట్ చేయని ఒక లాభం అనమాట. దీనికి ఇన్వెస్ట్ అవసరం లేదు, రెండు పందులు ఉంటే చాలు. కాదు, బెంగళూరు వాళ్ళు పందులు అడుగుతున్నారు, ఇస్తారా? వాళ్ళ నంబర్ మీకే ఇస్తా డైరెక్ట్.
వేయాలన్నా
నా దగ్గర ఉంటే ఇస్తుంటే కదా బాబా బంగారు లెక్క.
ఉంది కదా.
అదే ఆడ మళ్ళీ యాదో రోగం వచ్చింది అంటున్నారు.